హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన పెప్పర్ రైస్ అంటే మిరియాల అన్నం చూపిస్తాను చూడండి. అసలు చిటికలో అయిపోతుంది. మనం పులి
పులిహారకు మించిన టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టపడతారు.
ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. మిరియాలు ఇప్పుడు అందులో వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలకు కూడా గొంతులు పట్టేస్తూ అలా ఉంటాయి. ఇది చాలా చాలా బాగుంటుంది పిల్లలకు బాక్స్ లంచ్ బాక్స్లోకి చేసి పంపిస్తే. ఒకసారి ట్రై చేయండి, రియల్లీ పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఏం లేదండి, మిరియాలు తీసుకొని కొద్దిగా మిరియాలు వెల్లుల్లిపాయలు రోట్లో వేసి దంచుకోవాలి. ఎందుకంటే మిరియాలు మిరియాలుగా పళ్ళకు తగిలాయంటే పిల్లలు తినరు కదా. కొంతమంది అయితే అలాగే వేసుకుంటారు, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని కొంచెం బాగా మెత్తగా వచ్చేటట్లు కొద్దిగా దంచి వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. బాండీలో ఆయిల్ పెట్టుకొని ఉల్లిపాయలు కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకుంటూ దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసి వేయించాలి. వేయించాక ఈ పౌడర్ దంచుకొని ఈ పౌడర్ కూడా అందులో వేసేసి కొద్దిసేపు వేయించాలి. దీన్ని నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్, నేతిలో వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంతమంది నెయ్యి అంటే ఇష్టం ఉండదు కదా, అందులో లంచ్ బాక్స్లోకి మళ్ళీ అది ఇది గట్టిగా అవుతుందేమో అనేది ఉంటుంది కాబట్టి ఆయిల్ వేసి వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కాజు కూడా వేసుకోవచ్చు. నేను మేము కాజు వేయకుండా ఓన్లీ ఇలాగే చేశాను, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంత జస్ట్ అట్లా అనంగానే అయిపోతుంది. ఎలాగో లంచ్ బాక్స్కి ఏం పెట్టాలి పిల్లలకు అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా తినడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నిజంగా ట్రై చేయండి, తప్పకుండా భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. అన్నం వేసేసి మొత్తం బాగా నీట్గా ఒకసారి ఇలా కలిపేసామంటే అంతే, స్టవ్ ఆపేయడం. చాలా బాగుంటుంది నిజంగా, ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మిరియాల రైస్. మీ ఇక్కడేమో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అంటారు, మా సైడ్ ఏమో ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అంటాము. బాగా నవ్వుతారు ఇక్కడ వాళ్ళు చెప్తే అన్నమాట, ఎర్రగడ్డ అంటే ఎర్రగడ్డ హాస్పిటల్ అని.